హాయ్ ఫ్రెండ్స్, అందరికీ welcome to my channel Rajitha Limon. అందరు ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మేమైతే చాలా బాగున్నాము. సో కాకి సౌండ్ వస్తుంది, దయచేసి సౌండ్ అయితే ఇగ్నోర్ చేయండి. ఎందుకంటే నా చుట్టుపక్కల కాకులు మాత్రమే ఉంటాయి, ఎందుకంటే ఇది పల్లెటూరు కాబట్టి. సో ఈరోజు ఈ vlog అయితే మండే vlog friends. ఈరోజు ట్యూస్డే కదా. ఈ మధ్య వ్లాగ్స్ అసలు షూట్ చేయలేకపోతున్నాను. సో అందుకని చెప్పి ఈరోజైనా అప్లోడ్ చేద్దామన్నట్టు నిన్న అంతా నేను షూట్ చేశాను ఫ్రెండ్స్. అందరూ ఎలా ఉన్నారో నాకు ఖచ్చితంగా కామెంట్ చేయండి. సో వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తుంటే ప్లీజ్ ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఈ మధ్య కాలంలో నేను మార్నింగ్ అందరికీ మామూలుగా హాలిడేస్ ఉంటుంది, చిన్నపిల్లలు కానీ సార్ వాళ్ళకి కానీ అందరికీ హాలిడే ఉంటుంది. బట్ ప్రైవేట్ ఎంప్లాయీస్కి ఏంటంటే వాళ్ళకి స్కూల్ ఉంటుంది. సో అట్లీస్ట్ వాళ్ళని స్కూల్లో కూర్చోబెట్టైనా సరే వాళ్ళు సాటిస్ఫై అవుతారన్నమాట. సో మా ఆయనను కూడా అంతే, వాళ్ళు మార్నింగ్ 7:30 నుంచి ఈవినింగ్ 4 వరకు స్కూల్లోనే కూర్చోబెట్టి, ఊరికే ఖాళీగా కూర్చోబెట్టి ఏదో ఆ వర్క్ చేయి ఈ వర్క్ చేయి అన్నట్టు రమ్మని చెప్తున్నారు. సో ప్రైవేట్ స్కూల్ కదా, సో ఖచ్చితంగా హాలిడేస్లో కూడా వెళ్ళాలి. ఎందుకు అంటే శాలరీ రావటం కోసం. శాలరీ వద్దనుకుంటే ఇంటి దగ్గరే ఉండొచ్చు అంట ఈ 2 మంత్స్ కూడా. కానీ మేము లేని వాళ్ళం ఫ్రెండ్స్, ఉన్నోళ్ళం కాదు. సో అందుకని చెప్పి మా ఆయన మార్నింగే క్యారీ కట్టిస్తే వెళ్ళిపోయాడు. సో నేను ఇంకా లడ్డుకి స్నానం చేపించేసి లడ్డు నిద్రపోయిన తర్వాత ఇంకా పని అనేది చేసుకుంటూ ఉన్నాను. ఎండకి అసలు పని చేయాలంటే అవ్వట్లేదు, ఎండ మామూలుగా లేదు. ఇది ఈసారి పోయినసారితో పోలిస్తే ఈసారి మాత్రం కొంచెం ఎండ అనేది అంత అనిపించట్లేదు. పైగా గాలి కూడా గాలి బాగా వీస్తుందన్నమాట. సో దానివల్ల అంత అనిపించట్లేదు. కానీ ఎండ మాత్రం ఈ రేకుల సెగకి కొంచెం ఇబ్బందిగా ఉంది. ఇక్కడ నేనైతే సామాన్లు అయితే కడిగేసిన తర్వాత బట్టలు అనేది ఉతికి ఆరేస్తున్నాను. సో ఎంత ఖాళీగా ఉన్న ఆడవాళ్ళకైనా లేకపోతే ఎంత పని చేసుకునే ఆడవాళ్ళకైనా ఈ పని అనేది రొటీన్ ఫ్రెండ్స్. డైలీ లైఫ్లో ఈ పని అనేది ఏ పనైనా తప్పించుకోవచ్చు, కానీ ఇలా సామాన్లు కడగడం, బట్టలు ఉతకటం, వంట చేయటం, ఈ పని అనేది తప్పించుకోలేము. ఎందుకంటే ఖచ్చితంగా మనకు అవి ఉంటేనే కదా అయ్యేది. ఇక్కడ ఎండ ఎక్కువ ఉండటం వల్ల ఏంటో మరి మబ్బుగా వస్తుంది, అలాగే లైటింగ్ ఉంటుంది, అస్సలు అర్థం కావట్లేదు ఫ్రెండ్స్. లైటింగ్ వస్తుందిలే అని వీడియో స్టార్ట్ చేస్తే మళ్ళీ మోడం వచ్చినట్లు అయిపోతుంది. సో ప్లీజ్ అడ్జస్ట్ అవ్వండి. ఎండ ఎక్కువగా ఉండటం వల్ల అసలు లడ్డు నిద్రపోవట్లేదు. మార్నింగ్ 9కి పడుకుంటే 10, 10:30 కల్లా లేచేస్తున్నాడు. లేకపోతే అస్సలు పడుకోవడం లేదు ఫ్రెండ్స్ ఈ రేకుల శాఖకి.
మా ఆయన అయితే కూలర్ తీసుకొచ్చాడు కొత్తది. అంటే పాతది ఉన్నింది ఫ్రెండ్స్, అది పోయింది. సో దాన్ని నీట్గా కడిగినది అవన్నీ కూడా నేను వీడియో అయితే తీశాను. వీలైతే నెక్స్ట్ వీడియో కానీ పోస్ట్ చేస్తాను. అంతా క్లీన్ చేసి బాగా ఉపయోగపడుతుందిలే అనుకున్న టైంకి అది ఎత్తిపోయింది. సో ఇక్కడ కూలర్కి నీళ్లు పట్టేసి అలాగే మిగతా ఉన్న ట్రబ్స్కి, డ్రమ్స్కి అన్నిటికీ నీళ్ళు అనేది పట్టేస్తున్నాను. ఇది వరకు మార్నింగ్ 6కే వదిలేవాళ్ళు నీళ్ళు. ఇప్పుడు 7, 8, 9 అట్లా టైం అనేది పెంచుకుంటూ పోతున్నారు. మళ్ళీ 3 గంటలకే ఆపేస్తున్నారు అక్కడ మోటార్ అనేది. సో అందువల్ల మాకు నీళ్ళు అనేది రావట్లేదు సరిగా. అందుకోసం అని చెప్పి అన్నిటికీ పట్టుకుంటున్నాను నేను. ఒకప్పుడు చాలా నెగ్లెక్ట్గా ఉండేదాన్ని. వస్తాయి కదా, మార్నింగ్ 6 నుంచి ఈవినింగ్ 6 వరకు వచ్చేటివి ఇది వరకటి రోజుల్లో. ఇప్పుడు మంచి నీళ్ళు అంటే ఉప్పు నీళ్ళు రావట్లేదు, మంచి నీళ్ళు వస్తున్నాయి. సో దానికోసం అని చెప్పి 8 నుంచి 3, 4 ఆ టైం వరకు మాత్రమే ఉంచుతున్నారు. సో మిగతా టైం ఇంకా 4 దాటింది అంటే ఇంకా మోటార్ అనేది ఆపేస్తున్నారు. సో అందుకని చెప్పి ఇక్కడ నీళ్ళు ఎండ, ఇప్పుడు టైం అయితే 2 అయింది, అప్పుడే పట్టేశాను ఫ్రెండ్స్. ఇక్కడ ఇంకా నేను నిన్న ఉతికిన అంటే సండే ఉతికిన బట్టలన్నీ మడత పెట్టేస్తున్నాను.
సో ఎప్పుడు పని అప్పుడు చేస్తూ ఉన్నా కూడా పని ఎక్కడో ఒక చోట ఉండనే ఉంటుంది. ఇక్కడ మా ఆయన బట్టలు ఇంకా నేను అవి అంటే ముందు వదిలేసినవి తోమనే లేదు, అప్పుడే మళ్ళీ ఒక మూటలాగా పడిపోయాయి. సో రోజు విప్పుతూనే ఉంటాడు, నేను రోజు ఉతుకుతూనే ఉంటాను. కాకపోతే తోమటానికి అయితే అవ్వట్లేదు. అప్పుడప్పుడు కూర్చొని ఒక 7-8 డ్రెస్సులు అంటే చొక్కా అలాగే ప్యాంటు రెండు కలిపి తోముతూ ఉంటాను. కాకపోతే ఈ మధ్య అసలు కుదరట్లేదు, ఇంట్లో కూర్చోవాలంటే వేడి ఎక్కువైపోతుంది. సో అందుకని చెప్పి నేను తోమట్లేదు. ఇక్కడ లడ్డు బట్టలే లేకుండా ఉంటున్నాడు ఫ్రెండ్స్. అస్సలు వాడు రేకులు కదా, శాఖగా ఉంటుంది. సో అందుకని చెప్పి వాడు బట్టలు అస్సలు వేసుకోవట్లేదు. ఎండాకాలం స్టార్ట్ అయింది మొదలు నాకు వాడు బట్టలు ఉతికే అవకాశం కూడా ఇవ్వట్లేదు. ఎందుకంటే అస్సలు వేసుకోడు. ఒక సండే మాత్రం నేను చర్చికి వెళ్తాను, సో ఆ రోజు మాత్రం వేసుకుంటాడు, అది కూడా బలవంతంగా. నిన్న సండే అయితే అసలు చర్చికి కూడా రాలేదు, నేను రాను రాను అని చెప్పి. సో రాకపోతే పోయాడులే అన్నట్టు నేను వాళ్ళ నాన్న దగ్గరే వదిలేసి వెళ్ళిపోయాను. ఇక్కడ లడ్డు అయితే ఏమీ తినలేదు. నేను అన్నం పెట్టుకొని వచ్చినా కూడా వాడు తినలేదు. వాడికి ఉర్లగడ్డలు అంటే ఆలు అంటారు కదా, సో అవి అంటే చాలా ఇష్టం. నేను ఆ కూరే చేస్తాను ఈరోజు, అయినా కూడా వాడు తినలేదు. సరేలే అన్నట్టు ఇంకా ఇక్కడ కలింగరకాయ అనేది కోసిస్తున్నాను. మేమైతే కలింగరకాయ అనే అంటాము, ఒక్కొక్క ఏరియాస్లో ఒక్కో రకం అంటూ ఉంటారు. సో మా సైడ్ అయితే అలాగే అంటూ ఉంటారు ఫ్రెండ్స్. సో ఇక్కడైతే లడ్డుకి కోసి ఇచ్చాను. వాడు అటు సైడ్ తిరిగి తింటూ ఉన్నాడు. నేను వాడికి ఏంటంటే వాడిది ఎక్కడ తీసుకొని నేను తింటాను అనే భయం ఎక్కువ అనమాట. నేనే కాదు ఎవరున్నా కూడా వాని దగ్గర వాడిది ఎక్కడ తింటారో అన్నట్టు వాడు అట్లా తిరిగి తింటూ ఉంటాడు. సో సరేలే అన్నట్టు నేను ఇటు సైడ్ తిరిగి ఇంకా పండు అనేది వాడికి కోసి నేను కొంచెం తింటూ ఉన్నాను. సో వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి ఫ్రెండ్స్. వీడియో ఎలా ఉంది ఏంటనేది కామెంట్ చేయండి. ఏదైనా మీకు నచ్చకపోతే దయచేసి స్కిప్ చేసేయండి ఫ్రెండ్స్, అంతేకాని అదే పనిగా వచ్చి మాత్రం బ్యాడ్ కామెంట్స్ అయితే చేయకండి, ఓకేనా? ఎండలు ఎక్కువైపోయినప్పటి నుంచి నైటీ తప్ప చీర కట్టాలంటే అసలు ఆలోచన కూడా రావట్లేదు ఫ్రెండ్స్, అంత ఇబ్బందిగా ఉంది. సో దయచేసి నైటీస్తో వీడియోస్ చేస్తున్నారు అది ఇదని కామెంట్ చేయకండి. చాలామంది నైటీలు వేసుకొని అమ్మగారు తిరుగుతూ ఉంటారు అని మమ్మల్ని అంటూ ఉంటారు. సో దయచేసి ప్లీజ్ ఏమనుకోవద్దు, ఎండలు ఎక్కువగా ఉన్నాయి. ఈ ఎండల కాలం మా లేడీస్ని కొంచెం అర్థం చేసుకోండి ఫ్రెండ్స్. దయచేసి ఎలాంటి బ్యాడ్ కామెంట్స్ చేయకండి. ఇక్కడ వచ్చేసి ఇది పందిరి దగ్గరే మునగ చెట్టు ఉంది. సో దానికి కాయలు అయితే కాసాయి. అప్పుడు సన్నగా పాములు లెక్క ఉండేవి, ఇప్పుడు కొంచెం లావు అయిపోయాయి చూడండి పైన. సో అవే నేను ఇక్కడ చూపిస్తున్నాను. మా బేస్మెంట్లో ఒక చెట్టు ఉండేది ఫ్రెండ్స్. ఆ చెట్టుకి చాలా కాయలు కాసేవి, కానీ అస్సలు టేస్ట్ లేకుండా ఉండేవి. ఈ చెట్టు కాయలు మాత్రం చాలా తక్కువ కాయటం అయితే, కానీ మంచిగా ఉన్నాయి. సో చాలా టేస్ట్ ఉన్నాయి. సో వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి.